ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలించే వారిపై కోసిగి సబ్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. వరుస దాడుల్లో కర్ణాటక మద్యం ఆంధ్ర బార్డర్లోకి ఎంటర్ కాకుండా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా సెబ్ అడిషనల్ డైరెక్టర్ అయిన జిల్లా ఎస్పీ మరియు డిఎస్ఈఓ ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ పర్యవేక్షణలో ఇవాళ కోసిగి సబ్ స్టేషన్ లిమిట్స్లో కర్ణాటక అక్రమ మద్యంపైన దాడులు నిర్వహించడం జరిగింది. తుంగభద్ర నది ఒడ్డున కర్ణాటక అక్రమ మద్యం తరలించడానికి సిద్ధంగా ఉన్న కోసిగి మండలం కందుకూరు గ్రామానికి చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి వద్ద నుంచి అరవై వేల నాలుగు వందల ఎనభై రూపాయల విలువ గల పది బాక్సుల ఒరిజినల్ చాయిస్ విస్కీ మద్యాన్ని సెబ్ అధికారులు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ మద్యం తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్లలో మొత్తం ఎనభై ఆరు పాయింట్ నాలుగు లీటర్లుగా ఉంది. నిందితుడిపై ఇదివరకే అక్రమ మద్యం సంబంధించి కేసులు కూడా నమోదయ్యి ఉన్నాయని S E B assistant enforcement superintendent Vinod Kumar తెలిపారు. ఈ దాడిలో enforcement superintendent Vinod Kumar, sub inspector Mahaboob Basha, sub S I Rajasekhar, constable Nagaraj పాల్గొన్నారు.
డైరెక్టర్ అయిన మన జిల్లా ఎస్పీ గారు మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో డిఎస్ఈఓ గారు మరియు Enforcement Superintendent Kurnool Special Enforcement Bureau వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఏఈఎస్ అయిన నేను, మా ఇన్స్పెక్టర్ బాషా గారు, ఇంటెలిజెన్స్ ఇన్స్పె ఇంటెలిజెన్స్ సబ్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్, నాగరాజు కానిస్టేబుల్ మరియు ఇతర స్టాఫ్ సిబ్బంది మొత్తం కలిసి అక్రమ మద్యం మీద దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో భాగంగా తుంగభద్ర నది ఒడ్డున ఒక వ్యక్తి ఒక పది బాక్సుల కర్ణాటక అక్రమ మద్యాన్ని తరలించడానికి సిద్ధంగా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి మేము దాడులు చేయగా ఆ వ్యక్తి వీరారెడ్డి వీరారెడ్డిగా గుర్తించడం జరిగింది. అతడు అబ్స్కాండ్ అయ్యాడు అక్కడి నుంచి. అక్కడ దొరికిన సరుకు పది బాక్సులు మొత్తం అన్నీ ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్స్ అనమాట. Ninety nine thou nine hundred and sixty tetra packets ఉన్నాయి ఇవి. దీని వాల్యూ సుమారుగా అరవై వేల దాకా ఉంటుంది. దీన్ని ఇవాళ సీజ్ చేయడం జరిగింది. ఇకపై ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదివరకు కూడా మేము చాలా దాడులు చేస్తున్నాము. ఇదివరకు కూడా చాలా అక్రమ మద్యం తరలిస్తూ పట్టుబడిన వాహనాల వేలంపాట కూడా ఇక్కడ మేము బహిరంగ వేలంపాట నిర్వహించి అన్ని డిస్పోజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఇక్కడ గత గత నెల రోజుల నుంచి ఇక్కడ దాడుల్ని మేము చాలా విస్తృతం చేయడం జరిగింది కర్ణాటక బార్డర్ ఉండడం వల్ల. ఇకపై ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అక్రమ మద్యం అది ఎటువంటి రూపంలో ఉన్నా కూడా దాని మీద ఎస్సీబీ వాళ్ళు ఖచ్చితమైన చర్యలు చట్టబద్ధంగా తీసుకుంటారని నేను తెలియజేస్తున్నాను.